కర్నూలు జిల్లా YEMMIGANUR పట్టణ సోమప్ప సర్కిల్ నందు BJP మరియు విశ్వ హిందూ పరిషత్ల ఆధ్వర్యంలో భారతదేశ ప్రధానమంత్రిగా NARENDRA MODI మూడవసారి ప్రమాణ స్వీకారం చేసినందుకు బాణసంచా కాల్చి స్వీట్లు తినిపించుకొని సంబరాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచ దేశాలలో భారతదేశం పేరును మరోసారి చాటి చెప్పిన వ్యక్తి NARENDRA MODI. ఆయన మూడవసారి ప్రధానమంత్రి కావడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో BJP, విశ్వ హిందూ పరిషత్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు NARENDRA MODI గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేసినందుకు ఈరోజు మేము YEMMIGANURలో టపాకాయలు భారీ ఎత్తున కాలుస్తున్నాము. ఇక్కడ వచ్చినటువంటి కార్యకర్తలు అందరూ కూడా రాబోయే రోజులు కూడా మన BJP బలోపేతంగా ఉంటుంది. మరి ఈరోజు YEMMIGANUR కాన్స్టిట్యున్సీలో BJP ఎంతో దృఢత్వంగా బలంగా ఉంది. మరి ఈరోజు మనం చూడాల్సింది ఏంటంటే మూడోసారి కూడా మన ప్రధానమంత్రి బీసీ నాయకుడు, బీసీ ముద్దుబిడ్డ కాబట్టి మన NARENDRA MODI గారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈరోజు బీసీల్లో కూడా ఇటువంటి నాయకుడు ఉన్నాడనేది ప్రపంచ దేశాలకి చాటి చెప్పినాడు కాబట్టి మేమందరం కూడా బీసీ వర్గాలందరూ కూడా గర్వపడుతున్నామని చెప్పేసి నేను సభాముఖంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
కేంద్రంలో NARENDRA MODI గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంగా YEMMIGANUR భారతీయ జనతా పార్టీ శాఖ తరఫున సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. మరి ఇవాళ దేశంలో అత్యధిక స్థాయిలో ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరి, రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరి మంచి పరిపాలన అందించే దిశగా ఈ దేశాన్ని మహత్తరమైన దిశగా నడిపించేటువంటి ప్రయత్నంలో భాగంగా మన భారతీయ జనతా పార్టీ ముద్దుబిడ్డ గౌరవనీయులు శ్రీ ప్రధానమంత్రి NARENDRA MODI గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. కనుక ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ YEMMIGANUR కార్యకర్తలం అందరం కలిసి ఇవాళ సాయంకాలం ఈ యొక్క YEMMIGANUR నగరంలో బాణసంచా కాలుస్తూ స్వీట్ని పంచడం జరుగుతూ ఉంది. రానున్న రోజుల్లో దేశంలో అగ్రగామిగానే కాదు, ఇవాళ ప్రపంచ స్థాయిలోనే NARENDRA MODI గారు ఒక మంచి వెలుగు వెలిగి భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలబెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కనుక ఇటువంటి మంచి రోజును మనం శుభ పరిమాణంగా తెలియజేస్తూ ఈ యొక్క సంబరాన్ని జరుపుతున్నాం. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన కార్యకర్త బంధువులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ కర్నూలు జిల్లా కార్యదర్శి, YEMMIGANUR. భారత్ మాతా కీ. NARENDRA MODI గారి నాయకత్వం, NARENDRA MODI గారి నాయకత్వం.